అసూలు భాష నిరుద్యోగుల కుటుంబాలను వెంటనే అనుకోవాలి ఆత్మహత్యలన్నీ ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలే ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యల ఆత్మహత్యల ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యల ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యల ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యల ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ ఆదుకోవాలి ఏపీలో నిరుద్యోగుల రహే ఏపీలో నిరుద్యోగులెండర్ ఏపీలో నిరుద్యోగుల ఆత్మహలన్నీ ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్యల ఆత్మహలన్ని ఏపీలో నిరుద్యోగుల ఆత్మహత్య

ೋತ್ಸವ ನಿರುದ್ಯೋಗ ದಿನೋತ್ಸವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಜನ್ಮ ದಿನೋತ್ಸವ ಜಗನ್ ಜನ್ಮ ದಿನೋತ್ಸವ ಮುಖ್ಯಮಂತ್ರಿ ಜನ್ಮ ದಿನೋತ್ಸವ నిరుద్యోగులకు ఏపీలో ఆత్మహత్యలు చేసుకునే నిరుద్యోగుల కుటుంబాలను ఆదిగో ఆత్మహత్య చేసుకునే ఏ ఉద్యోగాలు లేక ఆత్మహత్యలు చేసుకున్న పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు పదమూడు వందల ఐదు మంది నిరుద్యోగులకు

క్యాలెండర్ ఎవర్ రహే జాబ్ క్యాలెండర్ ఈ రోజు ముఖ్యమంత్రి జన్మదినోత్సవం కాదు

ఈ రోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఊరూరా అంగరంగ వైభవంగా తన జన్మదిన వేడుకలు చేసుకుంటా ఉన్నాడు నేను చెప్తా ఉన్నాం ఈరోజు ముఖ్యమంత్రి జన్మదినం కాదు ఇది ముమ్మాటికి నిరుద్యోగ దగా దినోత్సవంగా మేము తెలుగు రాష్ట్ర వ్యాప్తంగా ప్రకటిస్తా ఉంది అందులో భాగంగానే ఈ రోజు జాబ్ క్యాలెండర్ కి శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతూ ఉంది గడచిన నాలుగు నెలల కాలంలో అసత్య అబద్ధపు హామీలతో జాబ్ క్యాలెండర్లు మెగా డిఎస్లు ఖాళీ పోస్టుల భర్తీలు మెడల్ ఉంచితేస్తా స్థాన ప్రత్యేక హోదా అలాగే ఉద్యోగాలు విప్లవం అంటూ నిరుద్యోగులు మోసం చేసి ఓట్లతో వండుకున్న జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా నిరుద్యోగులు మోసపోయామని బాధతో ఆవేదన చెంది గడిచిన నాలుగేళ్ల కాలంలో పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులు ఆత్మహత్యలు చేసుకున్న పరిస్థితి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది ఇవన్నీ ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తా ఉన్నాం కాబట్టి ఈ ముఖ్యమంత్రి చేసిన తప్పిదం వల్ల అశువులు బాసిన పదమూడు వందల నలభై ఐదు మంది కుటుంబాలకు ఈరోజు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి జన్మదినం సందర్భంగా ఆయన మంచి మంచి మార్పు తెచ్చుకొని వాళ్ళ కుటుంబాలను ఆదుకుని అండగా నిలవాల్సిన అవసరం ఉంది అలాగే ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జాబ్ క్యాలెండర్ కోరుతూ నూతన జన జనవరి వస్తుంది ఇప్పటిదాకా జాబ్ క్యాలెండర్ పాతిపెట్టి సమాధి చేసేశారు ఇప్పటికైనా కొత్త జాబ్ క్యాలెండర్ ఇవ్వాలని చెప్పి పాత జాబ్ క్యాలెండర్లో చిత్రపటానికి ఈరోజు నివాళులు అర్పిస్తూ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నిరుద్యోగుల పక్షాన గడచిన నాలుగున్నరేళ్ల కాలంలో మీరు చేసిన తప్పిదం వల్ల నోటిఫికేషన్ జాప్యం వల్ల యాభై వేల మందికి పైగా నిరుద్యోగులు వయోపరిమితి కోల్పోయారు గ్రూప్ వన్ టూ అభ్యర్థుల వయోపరిమితి నలభై నుండి నలభై వేలు నలభై నాలుగు పెంచాలా వాళ్ళకు ఉచితంగా స్టడీ సర్కిల్ నుంచి శిక్షణ కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు పెట్టుబడులు ఉద్యోగాలు మేము కోల్పోయి మీరు ఈరోజు అంగరంగ బాగున్న ఫ్లెక్సీలు వేసుకుంటూ ప్రతిపక్ష పార్టీల నాయకుల్ని అవమానకర రీతిలో ఫ్లెక్సీల్లో కార్టూన్లు పెడతా ఉన్నారు మా దగ్గర కొన్ని వందల కార్టూన్లు ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు మేము వదలగలం సమా సమాజంలో సభ్యత అనేది ముఖ్యం అవి కోల్పోయిన మీకు ఈరోజు జన్మదినం సందర్భంగా ఆయన మంచి మార్పుతో మారిన మనిషిగా మంచి అడుగులు వేస్తారని చెప్పి కూడా తెలుగు తాచిస్తూ ఉంది అలాగే ఈరోజు ఏదైతే నిరుద్యోగ దగా దినోత్సవంగా చేసుకుంటున్నామో ఈరోజు నుంచైనా ఈ పదమూడు వందల నలభై ఐదు మంది కుటుంబాలను ఆదుకోండి ఈరోజు మీరు భవిష్యత్తులో ఎక్కడి నుంచైనా ఈ ఆత్మహత్యలు జరగకుండా నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించ వచ్చే విధంగా అడుగులు వేయాలి కక్షలు కార్పణాలకు పెద్ద వేస్తూ కాకుండా ఈరోజు ఏ ఏదైతే ఈ యొక్క మీ ప్రభుత్వం చేసిన తప్పిదం వల్ల చనిపోయిన పదమూడు వందల నలభై మంది ఆత్మలకు శాంతి చేకూరాలని చెప్పి తెలుగు యువతగా మేము ఈ రోజు మౌనం పాటిస్తా ఉన్నాం అమర్ రహే ఏపిల భాష నిరుద్యోగులకు అమర్ రహే అమర్ భాష నిరుద్యోగులకు అమర్ రహే అమర్ రహే భాష నిరుద్యోగులకు అమర్ రహే లేక ఆత్మ చేసుకున్న నిరుద్యోగుల ఆత్మ చలన్ని ప్రభుత్వానికి లేక అసూలు భాష నిరుద్యోగుల ఆత్మహత్యలన్నీ చలన్ని ప్రభుత్వానికి లేక అసูล భాష నిరుద్యోగుల ఆత్మ చలన్ని ప్రభుత్వానికి డౌన్ డౌన్ అసమర్థ ముఖ్యమంత్రి డౌన్ డౌన్ ఆంధ్రప్రదేశ్ లో ఉద్యోగ భద్రత కల్పించిన ముఖ్యమంత్రి వెంటనే నమస్కారం ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు అంగరంగ వైభవంగా తాను ఏదో సాధించినట్లు ఈ నాలుగున్నరేళ్ల కాలంలో తాను పెద్ద పెద్ద గణతలు సాధించినట్టు భారీగా అవుట్లు ఫ్లెక్సీలతో జన్మదిన వేడుకలు చేసుకుంటా ఉన్నాడు అందులో భాగంగా ఈరోజు మా గుంటూరు జిల్లాలో కూడా వివిధ చోట్ల ఫ్లెక్సీలు బ్యానర్లు పెట్టారు దాంతో పాటు ప్రతిపక్ష నాయకులు కించపరిస్థితి కూడా అందులో బ్యానర్లు పెట్టిన పరిస్థితి ఇప్పుడే తెలిసింది మాకు మేము ఈ రోజు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు జగన్ అన్న జన్మదినోత్సవం చేసుకుంటా ఉన్నాడు మేము అడుగుతా ఉన్నాం ఏపీ నిరుద్యోగుల పక్షాన ఈ రోజు ముఖ్యమంత్రి జగన్ జన్మదినోత్సవం కాదు ఏపీలో నిరుద్యోగ దగా దినోత్సవంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతూ ఉంది ఎందుకంటే గడిచిన ఏళ్ల కాలంలో అబద్దపు హామీలతో జాబ్ క్యాలెండర్లు మెగా డిఎస్సీలు మెడలు ఉంచితే ప్రత్యేక వివిధ హామీలతో ఉద్యోగాలు విప్లం అంటూ అధికారంలోకి వచ్చిన ముఖ్యమంత్రి గారు అధికారం పూర్తిగా వస్తున్నా ఇప్పటి వరకు ఒకే ఒక ఫేకు డూపు జాబ్ లేని జాబ్ క్యాలెండర్ వదిలి పదివేల నూట నలభై మూడు పోస్టులతో దానికి కూడా ఈ మధ్య రెండు సంవత్సరాల క్రితం జాబ్ క్యాలెండర్ ఈ మధ్య నోటిఫికేషన్ భర్తీ చేశారు అలాగే ఆడుదాంధ్ర అనే కార్యక్రమానికి పబ్లిసిటీ కోసం పెద్ద ఎత్తున జరు జరుగుతున్న నేపథ్యంలో వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో ఈరోజు గ్రూప్ వన్ గ్రూప్ టూ పేరుతో హుటాహుటిన అమలు కాని నోటిఫికేషన్లు మళ్ళీ జారీ చేశారు మేము ఒకటే అడుగుతున్నాం ఈరోజు మీరు ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగాలు ఇవ్వకపోవటం వల్ల జాబ్ క్యాలెండర్ మెగాడిఎస్సిలు ఇవ్వకపోవటం వల్ల పదమూడు వందల నలభై ఐదు మంది నిరుద్యోగులు ఉద్యోగాలు లేక డిప్రెషన్ గురై ఆత్మహత్యలు చేసుకున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ఈ ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించాలా ఇవన్నీ ముమ్మాటికి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన ప్రభుత్వ హత్యలుగానే మేము పరిగణిస్తూ ఉన్నాం అలాగే జాబ్ క్యాలెండర్కి ఈరోజు మేము అర్పిస్తా ఉన్నాం జాబ్ క్యాలెండర్ని చంపేశారు సమాధి కట్టేశారు పాతి పెట్టేశారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నిరుద్యోగుల ఆశలపైన నీళ్లు చల్లేశారు అందుకే ఈరోజు పదమూడు వందల నలభై ఐదు మంది గడిచిన నాలుగేళ్లలో ఈ ఆరు నెలల రాలేదు నాలుగేళ్లలో ఆత్మహత్యలు చేసుకున్నారు మరియు ఆ ఆత్మహత్యలకు ప్రభుత్వ చలికని భావించి ఆ కుటుంబాలను ఆదుకోవాల్సిన బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ఉంటుంది ఇక మీ జన్మదినోత్సవం సందర్భంగానే ఒక మంచి నిర్ణయం తీసుకోండి మీ వల్ల చనిపోయిన ఆ కుటుంబాలను ఆదుకోండి ఆ యొక్క కుటుంబాలకు ఆ బాషగా నిలవండి వాళ్ళకు అండగా నిలవండి వాళ్ళకు కనీసం ధైర్యాన్ని గెలిపించండి అలాగే ఆంధ్రప్రదేశ్లో మీరు చేసిన నోటిఫికేషన్ వల్ల యాభై వేల మంది వయోపరిమితి కోల్పోయారు గ్రూప్ వన్ గ్రూప్ టూ వయో వయోపరిమితిని పెంచాలా కనీసం రెండు సంవత్సరాలు పెంచండి లేకపోతే ఇంకా ఆత్మహత్యలు పెరిగిపోయే అవకాశం ఉంది నిరాశ నిస్పదంలోనై మీరు చేసిన తప్పు వల్ల వాళ్ళే ఆత్మహత్య చేసుకుంటారు కాబట్టి వీటన్నింటినీ పరిగణలో తీసుకొని ముఖ్యమంత్రి గారు వెంటనే ఈ జన్మదినోత్సవం సందర్భంగానే ఒక మంచి నిర్ణయం తీసుకోవాలా ఎందుకంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా నిరుద్యోగ దగా దినోత్సవంగా తెలుగు యువత ఈ ముఖ్యమంత్రి గారి జన్మదినోత్సవం జరుగుతూ ఉంది కాబట్టి ఇప్పటికైనా కళ్ళు తెరమణి ముఖ్యమంత్రి గారు అలాగే గుంటూరు హిందూ కాలేజ్ సెంటర్లో తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారిని అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారిని మా పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి మా యువనేత నారా లోకేష్ గారిని కించపరుస్తూ ఈరోజు జగన్మోహన్ రెడ్డి కార్టూన్లు పెట్టుకున్నాడు మేము చెప్తున్నాం పోలీస్ యంత్రాంగాన్ని కానివ్వండి వైకాపా నాయకులు ఎవరైతే పెట్టారు మా దగ్గర ఉన్న ఈ కార్టూన్లు భూ బకాసురుడని అప్పుల కుంభకోణంలో నిండిన వాడని రకరకాలుగా పెద్ద ఎత్తున మా దగ్గర ఉండే కార్టూన్లు మేము పక్కనే మూడు ఫ్లెక్స్ ఉంటే మేము పక్కన కొట్టేస్తాం పోటా పోటీగా లేదంటారా దాన్ని తొలగించండి ఇంత అన్యాయంగా అవమానకరంగా మా పార్టీ అధినేతని మా పార్టీతో పొత్తులు నడుస్తున్న జనసేన పార్టీ అధినేతని ఈ విధంగా మా యువనేత నారా రోగేష్ గారిని కించపరిస్తే తెలుగు యువత కానీ తెలుగుదేశం పార్టీ కానీ చూస్తా ఊరుకునే సందర్భంగా మేము ఈ ప్రభుత్వాన్ని పోలీస్ యంత్రాంగానికి కూడా మేము తెలియపరుస్తా ఉన్నాం